Hello guys, O D M T digital marketing. Digital marketing అనేది ట్వంటీ ట్వంటీ ఫైవ్లో చాలా బూమింగ్ కెరియర్ అనమాట. చాలా మందికి కూడా జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయన్నమాట. ఐదర్ మీరు జాబ్స్ చేసుకోవచ్చు, లేదంటే ఫ్రీలాన్సింగ్ చేసుకోవచ్చు, లేదంటే మీరు ఓన్ ఏజెన్సీ స్టార్ట్ చేయొచ్చు, లేదంటే మీ బిజినెస్ కూడా ప్రమోట్ చేసుకోవచ్చు. సో దీనికోసం కానీ odmt టూ ప్రోగ్రామ్స్ అనేది లాంచ్ చేసింది. ఒకటి ఫార్టీ ఫైవ్ డేస్ ప్రోగ్రామ్, దాని cost eight thousand five hundred అండి. ఇంకొకటి త్రీ మంత్స్ కోర్స్. ఇప్పుడు ఈ త్రీ మంత్స్ కోర్స్ ని సిక్స్ మంత్స్ చేశామండి. అందులో ఫోర్ మంత్స్ అనేది క్లాసెస్ ఉంటాయి, ప్లస్ టూ మంత్స్ అనేది ఇంటర్న్షిప్ ఉంటుంది. కంప్లీట్ కూడా ఆన్లైన్ ప్రోగ్రామ్. దీని ఫీజు వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌసండ్. మీరు టూ ఇన్స్టాల్మెంట్స్ లో మీరు పే చేయొచ్చు అనమాట. ఇందులో WordPress website designing, S E O, Google Ads, social media, email marketing, Google Analytics cover అవుతుంది. దాంతో పాటు passive income through blogging, YouTube and affiliate marketing అనేది చాలా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. చాలా మంది స్టూడెంట్స్ జాబ్స్ చేస్తున్నారు, ఫ్రీలాన్సింగ్ చేస్తున్నారు, వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ కూడా కొట్టారు, ఏజెన్సీ స్టార్ట్ చేశారు, లేదంటే వాళ్ళ బిజినెస్ ని వాళ్ళు ప్రమోట్ చేసుకుంటున్నారు. ఓకే, మీరు కూడా నేర్చుకోవాలనుకుంటే odmt డాట్ ఇన్ వెబ్సైట్ కి వచ్చేసి ఫామ్ ఫిల్అప్ చేయండి. మా కౌన్సిలర్స్ మీకు గెట్ బ్యాక్ అవుతారు అనమాట. ఓకే, నేను ఒకటే చెప్తా అండి, మీరు odmt లో జాయిన్ అయితే మీరు కట్టే ప్రతి రూపాయికి కూడా వాల్యూ ఉంటుంది. ఆల్ the best అండి.